Hi అండి, నమస్తే. Welcome to Nirmala's Home Kitchen. ఈ వీడియోలో గుమ్మడికాయ స్వీట్ చేయడానికి ఇలా బాగా ముదిరిన బూడిద గుమ్మడికాయని తీసుకోవాలి. ఈ స్వీట్ చేయడానికి ఇలా గట్టిగా ముదిరిన కాయని తీసుకున్నామంటే స్వీట్ బాగా కుదురుతుంది. దీన్ని ఇలా కట్ చేసిన తర్వాత ఇలా ముక్కలుగా చేసి ఇలా మధ్యలో ఉండే గుజ్జును తీసేయాలి. ఇలా గట్టిగా ఉన్న భాగాన్ని మాత్రమే స్వీట్ చేసుకోవాలి. ఇలా పైన ఉన్న తొక్క తీసిన తర్వాత ఇలా పెద్ద సైజు ఈ సైజు ఉండే ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ముక్కల్ని పాకంలో ఉడికించినప్పుడు పాకం ముక్క లోపలి వరకు వెళ్ళి ఈ స్వీట్ జ్యూసీగా రావడం కోసం ఫోర్క్తో ఇలా ఘాట్లు పెట్టాలి. తర్వాత వీటిని నీళ్ళలో వేసి బాగా కడిగి తీసుకోవాలి. ఒక గిన్నెలో ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోయాలి. ఇక్కడ నేను ఈ స్వీట్ చేయడానికి కిలో గుమ్మడికాయ ముక్కలని తీసుకున్నాను. ఇది తాంబూలం వేసుకోవడానికి తమలపాకుకు రాసే సున్నం ఇది. దీన్ని రెండు స్పూన్లు ఈ నీళ్ళల్లో వేసి కలుపుకోవాలి. ఇది వేయడం వలన ముక్కల్లో ఉండే వాసన పోయి ముక్కలు గట్టిగా అవుతాయి. ఈ ముక్కలను వేసి కలిపి మూతపెట్టి ఒక పన్నెండు గంటల పాటు పక్కన ఉంచాలి. లేదా ఇలా ఈవినింగ్ టైంలో చేసుకున్నామంటే నైట్ మొత్తం కూడా ఇలా సున్నం కలిపిన నీళ్ళలో వేసి పెట్టవచ్చు. మరుసటి రోజు ఒకసారి వీటిని కలిపి సున్నం నీళ్ళ నుండి బయటికి తీసి ఇలా ఒక గిన్నెలో వేసి ఫ్రెష్గా ఉండే నీళ్లు పోసి రెండు మూడు సార్లు ఇలా సున్నం అంతా పోయేలాగా కడుక్కోవాలి. ఇలా నీట్గా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోసి స్టవ్ ఆన్ చేసి నీళ్లను మరిగించుకోవాలి. నీళ్లు ఇలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత ముక్కలను వేసి మంటని హై ఫ్లేమ్లో పెట్టి ముక్కలను బాగా ఉడకనివ్వాలి. ఈ ముక్కలు ఉడకడానికి ఇరవై నిమిషాలు పడుతుంది.
మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కొంచెం ఇలా ఇలా ఫోర్క్తో చెక్ చేసుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు వీటిని నీళ్ళలో నుండి తీసి ఇలా ఒక గిన్నెలో వేసుకోవాలి. తర్వాత కిలో ముక్కలకి అరకిలో చక్కెరని ఇలా కొలిచి తీసుకొని స్టవ్ మీద గిన్నెలో వేసి నాలుగు గ్లాసుల నీళ్లను పోసి చక్కెరను కరిగించుకోవాలి. చక్కెర మొత్తం కరిగి ఇలా పాకం మరుగుతున్నప్పుడు ఉడికించిన గుమ్మడికాయ ముక్కల్ని వేసి ఉడికించుకోవాలి. పాకం మొత్తం ముక్కలకు పట్టి దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఈ పాకం దగ్గర పడేలోపు ఇంకో గిన్నెలోకి ఒక కప్పు బెల్లాన్ని వేసి ఒక కప్పు నీళ్లను వేసి బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం ఇలా కరిగిన తర్వాత ఇందులోకి ఉడికించిన గుమ్మడికాయ ముక్కల్ని వేసి పాకం అంతా ముక్కలకు పట్టేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా బెల్లం పాకం మొత్తం ముక్కలకి బాగా పట్టిన తర్వాత పాకం నుండి ముక్కలను తీసి ఇలా ఒక జాలి గిన్నెలో వేసుకోవాలి. పాకం మొత్తం చల్లారిన తర్వాత వీటిని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చక్కెర ఇష్టం లేని వాళ్ళు ఇలా బెల్లంతో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు చక్కెర పాకం అంతా ఇలా ముక్కలకి పట్టి దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చక్కెర పాకం పూర్తిగా చల్లారిన తర్వాత ఇవి గిన్నెలో నుండి ఇలా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత వీటిని గాలికి బాగా ఆరనివ్వాలి. ఇవి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే ఇలా గాలికి బాగా ఆరనివ్వాలి. ఈ స్వీట్ పైన గట్టిగా లోపల జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. చేసే ప్రాసెస్ ఎక్కువ అనిపించినా తినడానికి మట్టుకు ఈ స్వీట్ చాలా బాగుంటుంది. ఈ ట్రెడిషనల్ గుమ్మడికాయ స్వీట్ రెసిపీని మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నిర్మలాస్ హోమ్ కిచెన్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.